హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్లో చూపించిన విధంగా హ్యాండ్స్ పార్ట్కి సింపుల్గా ఈ డిజైన్ని ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి ఈ డిజైన్ని డిజైన్ చేయడం కోసం ఇక్కడ బార్డర్ ఉంది కదా, టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. ఈ బార్డర్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను. ఇంచుమించుగా రెండున్నర ఇంచెస్ వరకు ఉంది. కాబట్టి మనం పై వైపున హ్యాండ్ పొడవుని ఎంత తీసుకోవాలి, క్రింది వైపున హ్యాండ్ పొడవు ఎంత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనేది చెక్ చేసుకున్నాను. పై వైపున హ్యాండ్ ఎయిట్ ఇంచెస్ రావాలి, క్రింది వైపున బార్డర్ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మాత్రమే ఉంది కాబట్టి నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీరు శారీలో ఉన్న ఈ బార్డర్నైనా బేస్ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా క్లాత్ తీసుకొని మీరు సేమ్ ఇదే విధంగా కూడా డిజైన్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇక్కడ నాకు టూ సైడ్స్ బార్డర్ ఉంది కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి బార్డర్ ఉంది, అందువల్ల క్రింది వైపున లేయర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి వచ్చేలా, పై వైపున ఎనిమిది ఇంచెస్కి బార్డర్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. అంటే టోటల్గా పదున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవు రావాలి కాబట్టి నేను పై వైపున హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి తీసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా తొమ్మిది ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ని మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని హ్యాండ్ డౌన్ని మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా పర్ఫెక్ట్గా ఇలా బ్లౌజ్ స్లీవ్స్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లూజ్ కరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే క్రింది వైపున బార్డర్ వస్తుంది కాబట్టి నేను ఒక ఆరు ఇంచెస్ వరకు హ్యాండ్ లూజ్ తీసుకుంటున్నాను. అంటే మనకి కరెక్ట్గా ఐదు పావు లేదా ఐదున్నర ఇంచెస్ ఉందనుకోండి, ఒక వన్ ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నా ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ కంటే ఒక పావు ఇంచ్ తగ్గించేసి హ్యాండ్ డౌన్ని అంటే హ్యాండ్ టక్స్ పాయింట్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట. ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లోతుని మార్క్ చేయడం కోసం మనం ఇక్కడ ఒక సైడ్ జాయింట్ వస్తుంది, అంటే నేను క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ప్లేస్ చేశాను. సెకండ్ సైడ్ జాయింట్ రాదు. జాయింట్ లేని సైడు లోతుని మార్క్ చేసుకుందాం. టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఫస్ట్ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా, హాఫ్ ఇంచ్ నుంచి నేను మార్కింగ్ ఇచ్చాను కదా అక్కడికి టచ్ అయ్యే విధంగా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో లోతుని పర్ఫెక్ట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఎలా మార్కింగ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, లోతుని పర్ఫెక్ట్గా ఈ విధంగా మనం కట్ చేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది అస్సలు రాదు. చాలా నీట్ ఫిట్టింగ్తో హ్యాండ్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపున బార్డర్ ఉంది చూసారా, రెండున్నర ఇంచెస్కి బార్డర్ ఉంది. నేను నాలుగు ఇంచుల వరకు పై వైపున క్లాత్ని కూడా టూ సైడ్స్ బార్డర్స్ని కట్ చేశాను. ఎందుకంటే క్రింది వైపున డిజైన్ చేయాలి కదా, ఒక సైడ్ బార్డర్ ఒక హ్యాండ్కి, సెకండ్ సైడ్ బార్డర్ సెకండ్ హ్యాండ్కి వస్తుందన్నమాట. ఈ ఒరిజినల్ క్లాత్లో డిజైన్ అనేది స్టాండింగ్ పొజిషన్లో ఉంది. ఫస్ట్ మనం స్లీవ్స్ పార్ట్ని క్రింది వైపున జాయింట్ రాకుండా, అంటే క్లాత్ సఫిషియెంట్గా ఉందన్నమాట, జాయింట్స్ రాకుండా ఇలా నీట్గా జాయింట్స్ అనేది రాకుండా హ్యాండ్స్ పార్ట్కి చెక్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్కి మాత్రమే జాయింట్ వస్తుంది, ఒరిజినల్ క్లాత్కి జాయింట్ రాదు. క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు హ్యాండ్స్ పార్ట్కి కానీ ఎక్కడ బ్లౌజ్ పీస్కి అంటే ఒరిజినల్ క్లాత్కి జాయింట్ రాకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హ్యాండ్కి ఈ విధంగా డిజైన్ చేసాను ఫ్రెండ్స్. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ బార్డర్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్తో potli buttons మాత్రం ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ కలర్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా పోట్లీ బటన్స్ని గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఒక హ్యాండ్ని డిజైన్ చేశాను కదా ఫ్రెండ్స్, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ని పర్ఫెక్ట్గా ఎలా డిజైన్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫోల్డింగ్ మీద ఎంత పొడవు ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంచుమించుగా నాకు పంతొమ్మిది ఇంచెస్ వరకు ఉంది. మీరు ఇరవై లేదా ఇరవై ఒక్క ఇంచెస్ తీసుకున్నా ఇబ్బంది లేదు. అంటే ఓపెన్ చేసుకుంటే ముప్పై ఎనిమిది ఇంచెస్ అనేది పొడవు ఉంది, వెడల్పు నాలుగు ఇంచులు ఉందన్నమాట. ఇలా నేను పీస్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ బార్డర్ కొంచెం పెద్దదిగా ఉన్నా ఇంకా బాగుంటుంది, కానీ ఇక్కడ రెండున్నర ఇంచెస్కి మాత్రమే బార్డర్ ఉంది. ఫస్ట్ ఒక రెండు ఇంచెస్కి వదిలేయాలి, ఎందుకంటే ఖర్చు దగ్గర ఫోల్డ్ చేసిన ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక రెండు ఇంచెస్కి వదిలేసి వీడియోలో చూపించిన విధంగా ఒక పావు ఇంచ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మెజర్మెంట్ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. మిడిల్లో హాఫ్ ఇంచ్ గ్యాప్ని మెయింటైన్ చేస్తూ ఇలా క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ చివరికి, అంటే ఫోల్డింగ్ చివరికి కాకుండా ఫోల్డింగ్ ఉబ్బెత్తుగా కనిపించేలా స్టిచ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ చివరికి స్టిచ్ వేస్తే ప్రెస్ అయినట్టుగా వస్తాయి, అందువల్ల ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ కొంచెం ఉబ్బెత్తుగా కనిపించే విధంగా చివరికి స్టిచ్ వేసుకోవాలి.
మిడిల్లో హాఫ్ ఇంచ్ గ్యాప్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తే చాలు. ఈ గ్యాప్ కూడా కొంచెం ఎక్కువ తక్కువలైనా ఇబ్బంది ఏమీ ఉండదు ఫ్రెండ్స్. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ తక్కువలు వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. ఈ మిడిల్లో నేను ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఈ ఫోల్డింగ్ మాత్రం కరెక్ట్గా పావు ఇంచుకు మాత్రమే తీసుకోండి. ఎక్కువ ఫోల్డింగ్స్ అనేది అంటే పెద్ద ఫోల్డింగ్ వస్తే లుక్ చూడడానికి బాగుండదు. అందువల్ల ఒక పావు ఇంచుకు మాత్రమే ఫోల్డింగ్ వచ్చేలా ఈ ఫోల్డింగ్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. అంటే ఉబ్బెత్తుగా రావాలన్నమాట. ఫోల్డింగ్ చివరికి స్టిచ్ వేయకూడదు, ప్రెస్ అయినట్టుగా వస్తుంది. ఇలా ఉబ్బెత్తుగా కనిపించే విధంగా ఫోల్డింగ్స్ అన్నీ స్టిచ్ వేసుకోవాలి. ఇటు సైడ్ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, సెకండ్ సైడ్ కూడా రెండు ఇంచెస్కి ఇలా కొంచెం వదిలేయాలి, ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని క్రింది వైపున పైపింగ్ కోసం ఆల్రెడీ నేను పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ పైపింగ్ థ్రెడ్ని పర్ఫెక్ట్గా ఎలా రెడీ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ పైపింగ్ క్లాత్ని హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని పై వైపున ప్లేస్ చేసుకోవాలి. ఇలా పై వైపున ప్లేస్ చేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్నాను. ఈ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే నీట్గా లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకుంటే పైపింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ నేను స్టిచ్ చేసిన ఈ పైపింగ్ బార్డర్ సేమ్గా ఉన్నాయి కదా, అందువల్ల నాకు లుక్ కొంచెం డల్గా అనిపించింది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఒక హ్యాండ్ని రెడీ చేసాను, కానీ ఎందుకో నాకు కొంచెం డల్ అనిపించింది. అందువల్ల నేను గ్రీన్ కలర్ పైపింగ్ కూడా ప్లేస్ చేసి డబుల్ పైపింగ్ లుక్ వచ్చేలా క్రింది వైపున గ్రీన్ కలర్తో ఇంకొక పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసి ఇక్కడ ఆల్రెడీ నేను గోల్డ్ కలర్తో పైపింగ్ అయితే స్టిచ్ వేసాను. కానీ నాకెందుకో లుక్ కొంచెం డల్గా అనిపించింది. అందువల్ల క్రింది వైపున గ్రీన్ కలర్తో పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసి డబుల్ పైపింగ్ వచ్చేలా క్రింది వైపున డిజైన్ చేశాను. చూసారా? ఇలా ఈ గ్రీన్ కలర్ పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసేటప్పుడు ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసి ఖర్చులంతా రాంగ్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసి పైపింగ్ థ్రెడ్ని రెడీ చేశాను. ఎందుకంటే ఖర్చులు బయటికి కనిపిస్తే దారాలు అనేది బయటికి కనిపిస్తూ ఫినిషింగ్ పోతుంది కదా, అందువల్ల ఖర్చులంతా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, రాంగ్ సైడ్కి. రైట్ సైడ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఫోల్డ్ చేసేసి ఇలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసి క్రింది వైపు నుంచి ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఆల్రెడీ గోల్డ్ కలర్ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ పక్కనే ఈ గ్రీన్ కలర్ పైపింగ్ కూడా వస్తుంది. డబుల్ పైపింగ్ లుక్ వస్తుంది. అలాగే ఈ హ్యాండ్కి క్రింది వైపున లుక్ అనేది కొంచెం ఎలివేట్ అవుతుంది. అందువల్ల ఈ విధంగా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. చూడడానికి లుక్ బాగుండాలి, ఫినిషింగ్ నీట్గా రావాలన్నమాట. అందువల్ల ఈ హ్యాండ్స్ని ఇలా డిజైన్ చేశాను. లుక్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్ని డిజైన్ చేశాను కదా. నెక్స్ట్ పై వైపున క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు, పై వైపున లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. బార్డర్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ రైట్ సైడ్కి ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఫస్ట్ స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ని నార్మల్ పాదంతో స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ నార్మల్ పాదంతో స్టిచ్ వేసేటప్పుడు ఎటువంటి అడ్జస్ట్మెంట్స్ అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మిడిల్లో నీడిల్ ఉంటుంది చూసారా, నీడిల్కి గ్యాప్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మన థ్రెడ్ ఎంత అయితే ఉందో ఆ థ్రెడ్కి కరెక్ట్గా నీడిల్ని సెట్ చేసుకోవాలి. ఒక సైడ్ కొంచెం గ్యాప్ ఎక్కువ రావాలి, ఒక సైడు థ్రెడ్ పట్టేంత గ్యాప్ వస్తే సరిపోతుంది. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా టూ ఇంచెస్కి వదిలేయాలి, ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా టూ ఇంచెస్కి వదిలేసి అక్కడ నుంచి ఇలా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ potli buttons గ్యాప్ మీ ఇష్టం, మీరు హాఫ్ ఇంచ్ తీసుకోండి, పావు ఇంచు తీసుకోండి, వన్ ఇంచ్ తీసుకోండి, ముప్పావు ఇంచు తీసుకోండి, మీ ఇష్టం అన్నమాట. ఈ గ్యాప్లో కరెక్ట్గా రావాలి. ప్రతి పోట్లీ బటన్కి గ్యాప్ అనేది కరెక్ట్గా ఇస్తూ స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నేనైతే మిడిల్లో ముప్పావు ఇంచ్ గ్యాప్ ఇస్తున్నాను. ఆ గ్యాప్ను కూడా నేనేం నోట్ చేసుకోలేదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేస్తూ ఖర్చు దగ్గర ఎక్స్ట్రాగా ఈ పోట్లీ బటన్ వేస్ట్ని నీట్గా ట్రిమ్ చేసేసాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ వేస్తే మనకి ఎక్కడ స్టిచ్ ఉంది కనిపించదు. అందువల్ల రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. అంటే ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్కి ప్లేస్ చేస్తే ఇక్కడ మనకి స్టిచ్ కనిపిస్తూ ఉంది కదా, ఈ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుంది. రైట్ సైడ్కి పైపింగ్, potli buttons చాలా నీట్ ఫినిషింగ్తో వస్తాయన్నమాట. ఇలా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసుకొని potli buttons స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. మీకు ఏ మెథడ్ ఈజీ అనిపిస్తే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్కి ఈ విధంగా ప్లేస్ చేసి ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని potli buttons స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ని నీట్గా ఇలా టర్న్ చేసుకుని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవచ్చు. కానీ నేను స్టిచ్ వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ స్టిచ్ వేసామంటే మనం ఇప్పుడు సెకండ్ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు మళ్ళీ స్టిచ్ వేయాలి. అందువల్ల ఒక టూ త్రీ స్టిచెస్ అనేది ఎక్స్ట్రా అయిపోతాయి కాబట్టి నేను స్టిచ్ వేయట్లేదు. లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే ఒరిజినల్ క్లాత్ చివరికి స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇలా స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. పై వైపున హ్యాండ్ని క్రింది వైపున బార్డర్ని రెడీ చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా హ్యాండ్ పొడవు పదున్నర ఇంచెస్కి రావాలి. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ అంటే పదకొండు ఇంచెస్కి హ్యాండ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా చెక్ చేసుకొని పదున్నర ఇంచెస్కి ఇక్కడ పిన్స్ని సెట్ చేసుకోవాలి. అంటే క్రింది వైపున క్లాత్, పై వైపున క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా నేను పిన్స్ని సెట్ చేశాను, గమనించండి ఫ్రెండ్స్. ఇలా పిన్స్ని సెట్ చేసుకొని ఒక స్టిచ్ అనేది అంటే ఈ potli buttons నెక్స్ట్ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ పొడవు అనేది వస్తుంది. నెక్స్ట్ ఈ potli buttons క్రింది వైపున బార్డర్ అనేది నీట్గా ఇలా రెడీ అవుతాయి అన్నమాట. పిన్స్ని ఇలా నీట్గా రిమూవ్ చేసుకొని బ్యాక్ సైడ్కి ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఖర్చు అనేది లోపలి వైపు వెళ్ళిపోతుంది. ఇక్కడ నైస్గా మనం హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ హెమ్మింగ్ వేయలేదు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్లాత్ లోపలి వైపున అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని ఇలా కట్ చేసుకొని చూసారా, హ్యాండ్స్ పార్ట్కి నీట్గా ఇలా డిజైన్ చేశాక హ్యాండ్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే చూసారా పదిన్నర ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఆ టూ హ్యాండ్స్కి గ్రీన్ కలర్ పైపింగ్ని డబుల్ పైపింగ్ వచ్చేలా డిజైన్ చేశాను. బ్లౌజ్ హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. హ్యాండ్స్ లుక్ ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ blouse cutting and stitching tutorial కావాలి అంటే కామెంట్స్లో అడగండి, as early as possible post చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.